సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఈరోజు నిన్ను ఎంచుకున్నాను, ఇది ఒక్కసారి విను బిడ్డ, ఇది ఈ రోజుకి మాత్రమే తల్లి, వెంటనే విను అని మన అమ్మవారైతే ఒక చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేమిటో ఇప్పుడు చూద్దామండి. తల్లి, ఇన్ని రోజులు నీవు పడ్డ కష్టం గురించి ఇక ఆలోచించిన అవసరం లేదు. ఇక నీవు దేనికోసం ఎదురు చూడనవసరం లేదు తల్లి. నీ జీవితంలో నీవు అనుకున్న దాని గురించి త్వరలోనే ఒక ముగింపు వస్తుంది తల్లి. నీకు ముందే చెప్పాను కదా తల్లి, ఇదిగో ఆ ముగింపు కాలం వచ్చేసింది తల్లి. నువ్వు ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడవద్దు. చెబుతూనే ఉన్నాను కదా తల్లి, నీ పరిస్థితులన్నీ నా అరచేతుల్లోకి తెచ్చాను. ఎందుకంటే నేను ఇచ్చిన మాటని ఎప్పుడూ కూడా తప్పను తల్లి. నీ అమ్మ నీకు తోడుగా ఉండగా ఉన్నారు కూడా అని నన్ను నమ్మిన వారి చెయ్యి ఎన్నడూ కూడా వదలను తల్లి. నీవు నా కోసం ప్రతిరోజు అక్కడా ఇక్కడ వెతుకుతున్నావు కదా తల్లి, కానీ ఈరోజు నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చాను తల్లి. ఎందుకంటే నీకు ఒక శుభవార్తను చెప్పడానికి వచ్చాను తల్లి. నేను ఎప్పుడూ కూడా వార్తలు వాక్కులే కాదు, వరాలు కూడా ఇస్తాను తల్లి. ఈరోజు ఖజానా తలుపులు తీసి ఉంచాను. ఏది ఎప్పుడు నీ దగ్గరికి చేరాలో స్వయంగా నేనే చేరుస్తాను తల్లి. ఇకపైన నీవు సంతోషంగా ప్రశాంతంగా ఉండమ్మా. నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి. ఇకపై నీవు పేరు ప్రతిష్టలతో ఎదుగుతావు తల్లి. నిన్ను నడిపించేది నీ vaarahi అమ్మాయి అని ఎప్పుడూ మర్చిపోకు తల్లి. నీకు ఏది కావాలో అది నీకు ఒక తల్లిలాగా ఇస్తాను. ఇక రాబోయే కాలంలో పూర్తిగా నా గురించి తెలుసుకొని నా అమ్మ నా దగ్గరికి రావాలి, నాతోనే ఉండాలి అని ఆరాటపడుతున్నావు కదా తల్లి. నేను నీకు కావాల్సిన దానికన్నా 100 రెట్లు ఎక్కువగా ఇస్తాను తల్లి. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళల్లోకి చూస్తూ కన్నీరు పెట్టుకుంటావు. నేను కూడా నీ కళ్ళల్లో ఆనంద కన్నీరు చూడాలని ఎదురు చూస్తున్నాను తల్లి. నువ్వు కార్చే ఆ ఆనంద కన్నీరుతోనే నీ vaarahi అమ్మ సంతోషం ఉంటుంది తల్లి. నీ ఇంట్లో నేను ఉన్నంత వరకు ఎలాంటి దిగులు వద్దు తల్లి. అన్నీ నీకు చేరుస్తానమ్మా. నీకు రావాల్సిన విజయం నీకు చేరేలాగా నేను చేస్తాను. నువ్వు ఏమాత్రం దిగులు పడకు బిడ్డ. నీ అమ్మ ఉండగా నువ్వు ఎందుకు దిగులు చెందుతున్నావు? నీ అవసరం తెలుసుకొని అన్నీ తీర్చడానికే కదా నేను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చి నీకు ఈ మాటలు చేరేలా చేస్తున్నాను. నీవు నా బిడ్డవి తల్లి. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని భయపడుతున్న నీకు ఇకపై ఎప్పుడూ నీకు ఆనందమే ఉంటుంది తల్లి.
అప్పుడు నీవే నా దగ్గరికి వచ్చి ధన్యవాదములు చెబుతావు. అప్పుడు నీ ఆనందం చూసి ఎంతో సంతోషపడతానమ్మా. నీవు దిగులు పడకు. నీ ఎదురుచూపులు అబద్ధం కానివ్వను తల్లి. నీకై ఒక మంచి శుభవార్త ఎదురుచూస్తుందమ్మా. ఇక కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. కొంచెం ఓపికగా ఉండు. ప్రతినిత్యము నా నామస్మరణ చేస్తూ ఉండు. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను అనే నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది తల్లి అని వారాహమ్మ వారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అమ్మవారు చెప్పారు అంటే తప్పకుండా మన జీవితంలో మంచి అద్భుతాలు అనేవి జరగబోతున్నాయి. మన యొక్క పాపకాలము అనేది తీరిపోయి కర్మలన్నీ కూడా తీరిపోయే రోజు దగ్గర పడింది. కాబట్టి అమ్మవారు మనకి ప్రత్యేకంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. కొద్దో గొప్ప కష్టకాలం అనేది ఎవరికీ లేకుండా ఉండదు. ఆ కష్టకాలాన్ని నువ్వు చాలా సునాయాసంగా ఎదగలిగావు. ఇక రాబోయే రోజుల్లో అంతా కూడా మంచే జరుగుతుందని vaarahi అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై vaarahi మాత.